Yes, hi friends, మనము మస్కట్లో ఉన్నాము. Yes, Oman country. So I'm so happy. The 1% man Rizwan Sajan, founder and chairman, Tanube Group. So recently కలవడం జరిగింది. ఇక్కడ మనకు ఏదైతే మస్కట్లో కూడా మన యొక్క ప్రాపర్టీ అనేది చాలా ఎక్సలెంట్గా బ్రాండ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మనకు Oman international airport Muscat, the great place here. ఒకసారి చూస్తే కనుక రియల్లీ ఫెంటాస్టిక్ ఫెంటాస్టిక్ అండి. I'm so happy, proud అండి. జస్ట్ ఒక 2 డేస్ బ్యాక్ సార్ని కలవడము, అదే రకంగా మస్కట్లో కూడా మన బ్రాండింగ్ అనేది ఏదైతే మనము గూగి ప్రాపర్టీస్తో టైఅప్ అయిన బ్రాండింగ్ అనేది ఇక్కడ మస్కట్లో చాలా చాలా పెద్ద పెద్ద జస్ట్ మనకి ఏవైతే హోర్డింగ్స్ కనిపించడం అనేది చాలా సో హ్యాపీ అండి. Thank you అండి. Thank you Googie Properties. Have a wonderful day. Thank you.